Welcome to NGK9NEWS. Adivasi Telangana Congress party chairman Shankar Naik, vice chairman Kurakula Mallikarjun నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇందులో భాగంగా గాంధీ భవన్లో తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఛార్జ్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి నలుమూలల నుండి వచ్చిన ఎరుకల సంఘాల నాయకులు, తెలంగాణ ప్రదేశ్ ఎరుకల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు రాంపల్లి నరసింహ, రాష్ట్ర మహిళా సంఘం ఉపాధ్యక్షులు నడిగడ్డ శైలజ, మేడ్చల్ జిల్లా అధ్యక్షులు బిజిలి సదానందం, రాష్ట్ర ఉపాధ్యక్షులు బుడ్డా సత్యనారాయణ, సిద్దిపేట జిల్లా ఎరుకల సంఘం అధ్యక్షులు కెంసారం మురళి, ఎల్లయ్య, కెంసారం శ్రావణ్ కుమార్, మహేష్, సురేష్, వెంకటేష్, శిలమార్తి శేఖర్, కురాకుల సీను, భాస్కర్, నరేష్, నరసింహ, నవీన్, చింటూ, కైలాసగిరి కాలనీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జై గురు! జై గురు! జై గురు!